రెస్టారెంట్ హోటల్స్ ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నారని ఎన్డీఏ కూటమి ప్రజా ప్రతినిధులు స్పష్టం చేశారు. అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు రెస్టారెంట్ హోటల్స్ ఓపెన్ చేసుకునేలా అనుమతి ఇస్తామని తెలియజేశారు. Hotels and allied institutions welfare association Guntur జిల్లా ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ కార్యనిర్వాహక సమావేశం గుంటూరు అమరావతి రోడ్డు ఏ కన్వెన్షన్ హాల్లో బుధవారం అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా హోటల్ అసోసియేషన్ సభ్యులు ముఖ్య అతిథుల్ని ఘనంగా సత్కరించారు. ఈ మేరకు వారు మాట్లాడుతూ రెస్టారెంట్ హోటల్స్ నిర్వాహకులు న్యాయపరమైన డిమాండ్స్ ను రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే పరిష్కరిస్తుందని తెలిపారు. సమావేశంలో ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఆర్వి స్వామి, కార్యదర్శి మెట్ట నాగరాజు, రఘువీర్, వెంకట పూర్ణచంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క గౌరవం తీసుకోవడానికి మా సభ్యులంతా సంతోషిస్తున్నారు. సుబ్రహ్మణ్యం గారు, ప్రజలుగా ప్రకటిస్తున్న సంస్థలు, వేదిక ప్రజలు, రాష్ట్రంలో వివిధ జిల్లాలకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనం చూస్తే మనం తీసుకొని మన ఆంధ్రప్రదేశ్లో టూరిజం డెవలప్ చేసుకోవాలి. అదేవిధంగా డెవలప్మెంట్ డెవలప్మెంట్ కూడా తెలంగాణలో లేకపోతే ముఖ్యంగా మొట్టమొదటిగా ప్రభావం చూపేది మన హోటల్స్. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఒకసారి మీటింగ్, ఈరోజు ఏదైతే మీటింగ్లో.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ వారు నిర్వహించిన మీటింగ్ లో మేము కూడా పాల్పంచుకోవడం జరిగింది. వారికి ఉన్న అనేక సమస్యల్ని చర్చించడం జరిగింది. ప్రభుత్వంలో ఎన్నో రకాలైన ఇబ్బందులు పాలైన ప్రజలు, అందులో భాగంగా హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా, హాస్పిటాలిటీ కూడా ఎంతో ఇబ్బందికరమైన స్థితిగతుల్ని ఎదుర్కొంటా వచ్చింది. మరి భారతదేశంలో అతిథి దేవో భవ అనే మన సంస్కృతికి సంస్కారానికి ఎప్పుడు అద్దం పడతా సహాయ సహకారాలు అందిస్తా ఉండే హోటల్ హాస్పిటాలిటీని పూర్తిగా కూడా వెనకబడిపోయిన పరిస్థితి మనం గమనించాము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో వీరు అనుభవిస్తున్న ఎన్నో రకాలైన బాధల్ని ఈ రోజు చర్చించారు. ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా విచ్చేసిన ఎమ్మెల్యేలు కూడా వారు మనవి చేసుకోవడం జరిగింది. అయితే మా వంతు కృషిగా ఏ రకమైన దీనికి పరిష్కారం చేయగలమో వాటన్నిటి దృష్టికి మేము వాటన్నిటి దిశగా మేము ప్రయత్నించి వారికి సహాయ సహకారాలు అందిస్తాము అని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. చాలా అద్భుతంగా.
ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అధ్యక్షుడు మేము ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ ప్రతి మూడు నెలలకు జోన్ ఆంధ్రప్రదేశ్ లో ప్రస్తుతం మూడు జోన్లు ఉన్నాయి. Visakhapatnam zone, Vijayawada zone, Rayalaseema zone. కాబట్టి ఈసారి ఈ జోన్ కి ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ పెట్టడానికి గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీ ఆధ్వర్యంలో పెట్టడానికి గుర్తు రావడం జరిగింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, కోర్ కమిటీ ఇంపార్టెంట్ నాయకులు హోటల్ రంగంలో పడుతున్న ఇబ్బందుల గురించి చర్చించి కూలంకషంగా రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలని ఆలోచనతో వాళ్ళు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మేజర్ రంగంగా హోటల్ ఇండస్ట్రీస్ లో నాలుగైదు మేజర్ ఇండస్ట్రీస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి, మిడ్ నైట్ పన్నెండు గంటల దాకా హోటల్ ఓపెన్ చేసి ఉండాలి అనే ఉద్దేశంతో గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి తర్వాత ఉన్న ప్రభుత్వాన్ని అడగడం, అది ఇంప్లిమెంట్ చేయలేదు. కాబట్టి ఇప్పుడున్న మంత్రి గారు, ముఖ్యమంత్రి గారికి, టూరిజం శాఖ మంత్రి గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ టూరిజం గారికి రిప్రజెంటేషన్ రూపంలో ఇచ్చి హోమ్ మినిస్టర్ గారు కూడా ఇచ్చేసి సాయంత్రం రాత్రి పన్నెండు గంటల దాకా రాత్రి పన్నెండు గంటల దాకా రెస్టారెంట్స్ ఓపెన్ చేయమని జీవోని ఇంప్లిమెంట్ చేయమని ఆ గవర్నమెంట్ తెలియజేసి హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పి శ్రీనివాస్ గారు కానీ మేడం గారు కానీ ఇద్దరు ప్రామిస్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి మూడు ఎమ్మెల్యేలు, ఇవాళ అన్ని రకాలైన వాళ్ళు మంత్రులు కొద్దిగా ఇబ్బంది వేరే ప్రోగ్రాంలో ఉంటా ఉన్నారు. పెమ్మసాని గారు ఢిల్లీలో ఉన్నారు ముఖ్యమంత్రి గారితో, ఆయన రాలేదు. అందుకు ముఖేష్ గారు రాజమండ్రిలో రిలేషన్స్ కలెక్టర్ బాగోపోతే హాస్పిటల్ ఉంటే వెళ్ళారు. కాబట్టి నెక్స్ట్ మీటింగ్ లో కలిసి ఇవన్నీ చెప్పి ముఖ్యమంత్రి గారి సహాయ సహకారంతో, టూరిజం మంత్రి గారి సహాయ సహకారంతో ఈ